పల్నాడు జిల్లా చిలకలూరుపేట మండలం వంకాయలపాడు పంచాయతీలోని కొండవీడు కొండ సమీపంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలను A I Y F welfare association, S C, S T, B C ఇతర ప్రజా సంఘాల నాయకులు మంగళవారం సందర్శించడం జరిగింది. సోమవారం ఉదయం సుమారు అరవై మంది పిల్లలు గురుకుల పాఠశాల గోడ దూకి పాఠశాల నుండి బయటకు వెళ్లడం జరిగింది. దీనిపై ప్రధానోపాధ్యాయులైన టి హనుమంతరావును పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ సకాలంలో పోలీసులు స్పందించకుండా ఉంటే విద్యార్థుల పరిస్థితి ఏమిటి అని ప్రశ్నలు సంధించారు. ఈ మేరకు పోలీసుల వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు బి శ్రీను నాయక్, చెన్నకేశవ, రాంబాబు, తుర్లపాటి వెంకట నగేష్, అలా శివగోపి యాదవ్, సింగు లెనిన్ బాబు, సకిలినీడి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
అందులో నచ్చింది తీసుకొని తినండి మీరు. ఇప్పుడు నా ముందు తప్పు కదా అది.
తీసేయి సార్, తీసేయమ్మ, బయట పారేసి.
కాదు కాదు స్కూలు.
దాదాపు ముప్పై రెండు మంది విద్యార్థులు స్కూలు దాటి బయటికి పోవటం జరిగింది. దీనికి మెయిన్ కారణము పిల్లల యొక్క ఇండిసిప్లిన్ని మేము కొంచెం కంట్రోల్ చేస్తున్నాము. వాళ్ళు కొన్ని సాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే బయటికి పోవటం, నైట్ పూట, రాత్రిపూట పన్నెండు గంటలప్పుడు గోడలు దూకి బయటికి పోతున్నారు. దీని మీద కొంచెం గట్టిగా ఉన్నందున వాళ్ళు మా మీద లేనిపోయినటువంటి ఆరోపణలు చేస్తూ ఈ విధంగా బయటికి వెళ్ళటం జరిగింది. ఇక ముందు కూడా ఏ విధంగా ఈ విధమైనటువంటి పరిస్థితి రాకుండా పిల్లలందరూ కూడా జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్ళని మోటివేట్ చేస్తూ మంచి మంచి స్థితిలో ఉన్నత ఉన్నత స్థితికి వెళ్ళడానికి.
ఈరోజు బోయపాలెం పరిధిలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలను సందర్శించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ప్రజా సంఘాలు అలాగే ఏఐవైఎఫ్ నాయకులు పాఠశాలల్ని సందర్శించి విద్యార్థులకు ఏ విధంగా భోజనాలు పెడుతున్నారు, అలాగే నిన్న సుమారు ఒక అరవై మంది విద్యార్థులు గోడ దూకి మన కోట కొండవీడు కోటలో వెళ్ళిపోవడం జరిగింది. ఈ విషయంపై స్థానిక రెవెన్యూ అధికారులు, పోలీసు ఉన్నతాధికారులు, ఇక అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు కూడా ఈ విషయంపై సానుకూలంగా స్పందించి వెళ్ళిపోయినటువంటి అరవై మంది విద్యార్థుల్ని స్కూల్కి తరలించడం జరిగింది. మేము ప్రజా సంఘాలుగా అలాగే ఏఐవైఎఫ్గా మేము ఒకటే ఈ ప్రభుత్వాన్ని అలాగే ఈ జిల్లాధికారులు మేము ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం.
ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుల లోపం కావచ్చు, అలాగే ప్రధానంగా ప్రధాన ఉపాధ్యాయుల లోపం అనేది చాలా స్పష్టంగా కనబడతా ఉంది. దేవాలయం లాంటి విద్యాలయంలో రాజకీయ నాయకులాగా రెండు గ్రూపులు ఉండటం వలన ఈరోజు విద్యార్థులు అరవై మంది విద్యార్థులు వెళ్ళిపోవడం జరిగింది. ఈ గ్రూపులు కట్టడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏ ఎవరైతే గ్రూపులు కడుతున్నారో ఆ ఉపాధ్యాయుల్ని, అలాగే ఇక్కడ బాధ్యతాయుతంగా వ్యవహరిస్తున్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు బాధ్యతాయుతంగా వ్యవహరించకుండా బియ్యంలో పురుగులుండే తీసేసి వండిస్తామని చెప్పేసి చాలా నిర్లక్ష్య వైఖరిగా మాట్లాడుతూ ఉన్నారు. ఒక బియ్యంలో పురుగులుండి తీసి వండడం ఏంది? మంచి బియ్యాన్ని వండి పెట్టాల్సినటువంటి ఉపాధ్యాయుడు అలాగే దానికి సహకరిస్తున్న ప్రధాన ఉపాధ్యాయుల్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఉన్నటువంటి ఉపాధ్యాయులను కూడా దాని మీద జిల్లాధికారులు స్పందించి మేము సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము జిల్లాధికారుల్ని అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అధికారులు తక్షణమే కనుక ఈ పాఠశాలలో ఉన్నటువంటి అధికారులు చేసే పాఠశాలకు సంబంధించినటువంటి ఎవరైతే దీనికి నిర్లక్ష్య వైఖరిగా వ్యవహరిస్తున్నారో వారిని వారిని పరిశీలించి తక్షణమే కనుక సస్పెండ్ చేయకపోతే ప్రజా సంఘాలుగా అలాగే ఏఐవైఎఫ్గా ఇక్కడ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు గారికి కూడా ఈ విషయాన్ని తెలియజేస్తామని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇతర ప్రజా సంఘ నాయకులకి అలాగే ఉన్నటువంటి ఏఐఎఫ్ఐ నాయకులకి అలాగే ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.